తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మీరు గత వీడియోలో చూసుకున్నట్లయితే చెప్పారండి, ప్రయోగ బాధలు అంటే బాధపడిన వాళ్ళు ఒక ఏదైనా ఒక పరిహారం అంటూ చెప్పండి గురుగారు. అంటే ఒక హోమం గురించి మీరు అన్నారండి, లక్ష్మీ సుదర్శన హోమం అని.
అవును,
అంటే ఆ హోమం చేసినా కూడా ఫలితం ఉంటుందండి ఇలాంటి బాధలు పడిన వాళ్ళకి?
తప్పనిసరిగా అమ్మ. మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, సుదర్శన హోమం అంటే సుదర్శన మంత్రం ఏదైతే ఉంటుందో, సుదర్శనం అంటే ఏంటి? చక్రం కదా, విష్ణుమూర్తి చక్రం సుదర్శన చక్రం అంటాం.
అవును.
ఈ సుదర్శన చక్రం మనం హోమం చేసేటప్పుడు కూడా సాంబ్రాణితో పొగ హోమం చేస్తాం. సాంబ్రాణి వేస్తే ఏమొస్తుంది మనకి? పొగ కదా.
పొగ వస్తుంది మనకి.
ఈ పొగ ఏదైతే ఉంటుందో అది ఆ ధూమం అనేది చక్ర రూపంలో దాల్చి ఎక్కడైతే చెడు ఉంటుందో అదంతా కూడా ఛేదించుకుంటూ వెళ్తుందని చెప్తారు. ఎక్కడ చెడు ఉన్నా సరే, చెడు అంటే ముఖ్యంగా ఏంటి మనకి మనకి భూత ప్రేత పిశాచ బాధలు ఎక్కువగా చాలామంది అనుభవిస్తూ ఉంటారు.
అవును.
దయ్యాలు ఉన్నాయా? దేవుడున్నాడని నమ్మితే తప్పనిసరిగా దయ్యం కూడా ఉంటుంది. చీకటి వెలుగు, పౌర్ణమి అమావాస్య, అలానే దేవుడు దయ్యం.
వెలుగు.
ఇప్పుడున్న విజ్ఞానవంతులు కొంతమంది దయ్యం లేదు, ఆత్మలు లేవు అని చెప్తూనే కొంతమంది కొంతమంది ఆత్మలతో మాట్లాడుతున్నటువంటి లక్షణాలు అవి కూడా చూస్తూ ఉన్నాం మనం.
అవునండి.
అవునా? మరి అలా లేకపోతే అసలు మానవ ఈ సైక్లింగ్ ఏదైతే ఉందో, రీసైక్లింగ్ అనేది, మనిషి పుట్టడం చావడం, మరలా ఆత్మ. ఏం చెప్తున్నాం మనం? ఒక దేహం నుంచి ఇంకో దేహంలోకి ఆత్మ చే చేరుతుందని చెప్తున్నాం మనం. అవునా? ఈ మధ్యలో ఉండేటువంటి సమయం ఏదైతే ఉంటుందో వాటితో కొంతమంది కొన్ని ప్రయోగాలు చేయటం, అలాగే అంటే అసూయ ద్వేషాలతో ఎదుటివాడు బాగుంటే ఓర్వలేక, నిజంగా ఇది చాలామంది చెప్తుంటారు, నాకేదో శత్రు బాధలు శత్రువులు ఉండబట్టి ఈ హోమం చేయించే ఏదో చేయించారు నా మీద ప్రయోగం అని.
అవును.
శత్రువులు అంటే మన వాళ్లే ఉంటారు,
కుటుంబ సభ్యులు కానీ బయట కానీ ఇంకా.
అంతే మన బంధువర్గంలో మన మన గురించి బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ రకమైనటువంటి ప్రయోగాలు చేయించడానికి అవకాశం ఉంటుంది.
అవును.
తల్లి పేరు కావాలి, తన పేరు కావాలి, తన డేట్ ఆఫ్ బర్త్, తన నక్షత్రమో తన రాశో ఏదో ఒకటి తెలిసి ఉండాలి. తన వివరాలన్నీ తెలుసున్నవాడు మాత్రమే చేయిస్తాడు.
అవును.
బయటవాడికి ఎట్లా తెలుస్తాయి? తెలియదు కదా. కేవలం మన అన్నదమ్ముల్లోనో అక్కచెల్లెల్లోనో లేదంటే ఎవరైనా బంధువర్గంలో ఎవరైతే ఉంటారో ఇట్లాంటి వాళ్ళు, లేదా అమితమైనటువంటి స్నేహం పొంది శత్రుత్వం మధ్యలో వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అన్ని వివరాలు తెలుస్తాయి కాబట్టి వాళ్ళు చేయించడానికి అవకాశాలు ఉంటాయి కదా.
ఇట్లాంటి భూతప్రేత పిశాచ బాధ నివారణ, ప్రయోగ బాధలు మనకి తెలియకుండానే మనం కొన్ని దాటుతూ ఉంటాం. అంటే దృష్టి తీసేసి నాలుగు రోడ్ల సెంటర్లో వేస్తూ ఉంటారు. అమావాస్య రోజు, గురువారం రోజు, ఆదివారం రోజు, మంగళవారం రోజు, అర్ధరాత్రి పూట మనం ఏదైనా బయట సినిమాకి వెళ్ళొస్తున్నా, ఏదైనా పని మీద వెళ్ళొస్తున్నా మనకి తెలియకుండానే నాలుగు రోడ్ల సెంటర్లో వేసినవి ఎవరైతే మొట్టమొదటిగా దాటుతారో వాళ్ళతో పాటు ఆ దుష్టశక్తి వాళ్ళతో పాటు వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పటి నుంచి చూడండి, కొంతమందికి తెలియకుండా విపరీతమైనటువంటి విషజ్వరం వస్తూ ఉంటుంది. తెల్లవారేసరికి ఒళ్ళు మొత్తం బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి.
ఇప్పటి వరకు ఆరోగ్యంగా అనిపిస్తారు, ఒక కొన్ని రోజులు అయ్యగానే సడన్గా పడిపోతారు.
ఉన్నట్టుండి ఒక్కసారిగా మొత్తం ఎలా అంటే కంప్లీట్ మొత్తం సంపూర్ణంగా నిస్సత్తువుగా అయిపోతారు మనిషి, లేవలేనంత బలహీనమైపోతూ ఉంటారు.
అవును.
ఈ ప్రయోగాల ద్వారా ప్రయోగాలు ఉన్నాయి చేశారు అని చెప్పడానికి కూడా కొన్ని కొన్ని ఉంటాయి మనకి. మనం పడుకున్నప్పుడు మన పక్కన ఎవరు వచ్చి కూర్చున్నట్టు పడుకున్నట్టు, మన మీద గుండెల మీద కూర్చున్నట్టు, మన గొంతు నునుముతున్నట్టు అరవడం జరుగుతుంటుంది.
అవును. నిద్రలో అరవడం కూడా చేస్తూ ఉంటారు.
పక్క వాళ్ళని పిలుస్తూ ఉంటాం, ఎవరికి వినపడదు. పక్క వాళ్ళకి మన స్పర్శ మనకు తెలుస్తుంటుంది, కానీ వాళ్ళకి మాత్రం మన స్పర్శ తెలియదు.
అవును.
అలాగే దుప్పుడు కప్పుకుంటాం, అది తీయటం కూడా బలహీనమైపోతాం, అది తీయడానికి కూడా బలహీనమైపోయేంత శక్తిహీనత వచ్చేస్తుంటుంది.
శక్తి ఉండదంటారు కదా.
ఇవన్నీ కూడాను ప్రయోగాలకి, మనం దాటుడు సంబంధాలకి, ఇట్లాంటి వాటికి సంకేతంగా చెప్పబడుతూ ఉన్నాయి. అలాగే కొంతమందికి అంటే చెప్తున్నాను, విపరీతమైనటువంటి కామప్రేరితమైనటువంటి కళలు వస్తుంటాయి కొంతమంది, అవి కూడా ప్రయోగ బాధలకి తప్పనిసరిగా సూచకం, సూచన. ఇంత దేనికి మా మనుషుల్లో తీసి పక్కన పెడదాం. కొంతమంది గోవులు, గేదెలు ఇట్లాంటివి ఉంటాయి, వాటి మీద కూడా ప్రయోగం చేస్తారు.
ఆవుల మీద కూడా ఉంటాయా?
ఆవుల మీద కూడా, దేనికంటే వాటికి కూడా అవి కూడా పాలు ఇవ్వకుండా అనారోగ్యం పాలయ్యేట్టుగా వాటి మీద కూడా గోశాలలు, గోవుల మీద, గేదెల మీద మేకలు పెంచుకునే వాళ్ళు ఉంటారు.
ఆహా! అవును.
వాటి మీద కూడా ప్రయోగాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ప్రయోగాలు చేయొద్దంటారు. ఆహా!
అంటే ఆ వ్యాపారంలో ఉండేవాడికి వాడి వాడి శత్రువే కదా.
అవును.
కాబట్టి అంటే ముష్టివాడికి ముష్టివాడికి ఎట్లా శత్రువు, ఏ వృత్తిలో ఉండే వాళ్ళకి, ఏ ఉద్యోగంలో ఉండే వాళ్ళకి, ఆ వ్యాపారం చేసే వాళ్ళకి తప్పనిసరిగా శత్రుత్వం అనేది పక్కవాడి ఘోష అనేది ఉంటుంది.
శత్రువులు ఆ విధంగా ఉంటారు. హ్మ్. అవును.
వాడికి ఎక్కడ ఈర్ష్య తట్టుకోలేడు, పక్కవాడు బాగుపడుతున్నాడు నేను బాగుపడలేదు, వాడు బాగుపడుతున్నాడు నేను బాగుపడలేదు, ఇలాంటి వీటితో కూడా తప్పనిసరిగా ప్రయోగ బాధలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాటికి కూడాను సుదర్శన మంత్రంలో అదే చూద్దాం.
హ్మ్.
క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాన్ని సంహర సంహర.
హ్మ్.
విషప్రయోగం చేసినా కూడా, ఔషధీ ప్రయోగం, విషప్రయోగం చేసినా కూడా ఈ హోమం ద్వారా నివ దాన్ని నివారించవచ్చు అని చెప్పి మంత్రానికి పరమార్థం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంత విశేషమైనటువంటి హోమమే మనం చేస్తున్నటువంటి హోమం.
హ్మ్.
దానికి తోడుగా లక్ష్మీదేవిని సంపుటీకరణ చేస్తున్నాం మనం.
అవునా? లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే కాలు చాలు కదా. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం, సకల భూత ప్రేత పిశాచ బాధలు, నరఘోషలు, దాటుడు సంబంధాలు, ఈ రకమైనటువంటి సకల బాధలు కూడా నివారణ కలగాలి అంటే ఈ లక్ష్మీ సుదర్శన హోమం అనేది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం.
అన్నీ ఉన్నట్టే మనకి. చూపించండి.
అంతేకాకుండా నిజంగా అంటే ఇంకొక విషయం కూడా చెప్తాను. ఎవరిళ్లలో పెళ్ళిళ్ళు ఉన్నా, ఏదైనా శుభకార్యాలు చేస్తున్నా, గొప్ప ఇల్లు కట్టుకుంటున్నా, గృహప్రవేశం ఉన్నా వాటికి వచ్చిన వాళ్ళు కూడా ఘోషలు పెడుతూ ఉంటారు.
అవునండి,
అలాంటి కార్యక్రమాలు ముందు కూడా ఈ హోమం చేయించుకోవడం మంచిది. సకల కార్యసిద్ధికి నిర్విఘ్నంగా సాగుతూ ఉంటాయి కదా, ఘోష ఉండదు.
శుభకార్యానికి ముందు కూడా. ఆహా, అవును.
అయిపోయింది మా ఇంట్లో కార్యక్రమం అయిపోయింది, రీసెంట్గా అయిపోయింది, ఒక పది రోజుల క్రితం, నెల రోజుల క్రితం, అట్లాంటి వాళ్ళు చేయించుకోవడానికి కూడా చాలా విశేషమైనటువంటి మార్గం ఇది. అంటే వాటి అక్కడికి వచ్చినటువంటి జనాల ఘోష ఏదైతే ఉంటుందో ఆ ఘోష నివారణకు కూడా ఈ హోమం అనేది చాలా చక్కటి నివారణ మార్గం.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
మీరు కూడా ఈ లక్ష్మీ సుదర్శన హోమంలో పాల్గొనాలి అనుకుంటే ఈ హోమం అనేది మనకి నలభై ఒక్క రోజులు చేయడం జరుగుతుందండి. అలానే ఈ నలభై ఒక్క రోజులు రాలేని వాళ్ళు ఇరవై ఒక్క రోజు లేదంటే ఒక రోజైనా పాల్గొన్న ఈ హోమం ఫలితం అనేది మనకు ఉండడం జరుగుతుంది. మేము కూడా ఈ హోమంలో కార్యక్రమంలో పాల్గొన్నాము. మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.